వర్కూరు గ్రామంలో, మాగనూరు మండలం వర్కూరు గ్రామంలో ఒక దొంగతనం అయింది అని చెప్పేసి అని కంప్లైంట్ పేరు మీద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. మాగనూరు పోలీస్ స్టేషన్ సుజాత అని ఆమె కంప్లైంట్ పేరు మీద కేసు రిజిస్టర్ చేసినాము. దానికి సంబంధించి మేము ఆ, నేరస్తులు ఎవరని చెప్పేసి అని, నిందితులు ఎవరని చెప్పేసి అని ఇన్వెస్టిగేట్ చేయడం పరిశోధన చేస్తుంటే మాకు ఈరోజు మార్నింగ్ నల్లగట్ట మారెమ్మ గుడి దగ్గర, మాగనూరు లిమిట్స్లో ఉన్న గుడి దగ్గర ఒక ఇద్దరు వ్యక్తులు అనుమానాస్పదంగా ఉంటే వాళ్ళు పట్టుకొని మేము విచారించగా ఆ, వాళ్ళు ఒకడు అదే ఊరికి చెందిన నరేష్, ట్వంటీ ఫోర్ ఇయర్స్ ఉంటాయి. తర్వాత అతని ఫ్రెండ్ కర్నూలు డిస్ట్రిక్ట్ దేవనకొండకు చెందిన ఆ, వీరేంద్ర. విలేజ్లో మా మకా వేసి ఆ, ఏ ఇండ్లు అయితే తాళాలు వేసిన ఇండ్లు చూసి దాని ప్రకారంగా వాళ్ళు ఆ, దొంగతనం చేశారు. ఆ ఇంటాక్ట్ ప్రాపర్టీ అందుకని మీరు అరెస్ట్ చేసి వాళ్ళని intact property five and half tolas gold and one point తులా వెండి, remaining eight thousand five sixty rupees cash seize చేసి చేసినాం. దాంట్లో కొంత వాళ్ళు అమ్ముకొని, హాఫ్ తులా దాంట్లో కొంత అమ్ముకున్నారు, కొంత డబ్బులు ఖర్చు పెట్టుకున్నారు. ఈరోజు మేజిస్ట్రేట్ ముందర ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. వెంటనే ఇది జస్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో మేము కేసు క్రియేట్ చేసినాం. జస్ట్ మన రిపోర్ట్ అయిన ఫార్టీ ఎయిట్ అవర్స్లో మనం టూ డేస్లో కేసు కంప్లీట్ చేసినాం. ఫైవ్ డేస్ కంప్లీట్ అన్నారు. గుంతకల్ అయితే మాట్లాడు, గుంతకల్ అయితే మాట్లాడు. అక్యూజ్డ్ ఐడెంటిఫై అయింది, నిందితుడు పాత నిందితుడు ఐడెంటిఫై అయింది.